హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో లాంగ్ గ్యాప్ తర్వాత ఈరోజు మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇది Ulavacharu Biryani, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా చూసేసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మీ feedback comments సెక్షన్లో ఇవ్వండి. Ulavacharu Biryani కోసం ముందుగా రాత్రంతా ఉలవలు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. అది మరుసటి రోజు ఉడకబెట్టుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలండి. రెండు చిన్న ఇలాచీలు, ఒక పెద్ద ఇలాచీ, ఒక Marathi Mogga, కొద్దిగా షాజీరా, చెక్క, ఒక అనాస పువ్వు, కొద్దిగా బోజ్వారాకు, ఒక బిర్యానీ ఆకు. ఈ మసాలాలు అన్నిటినీ కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా రంగు మారాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. బిర్యానీలోకి కావాల్సిన వెజిటబుల్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకొని వాటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. అలాగే పుదీనా, పచ్చిమిరపకాయలు, వీటిని అన్నిటినీ మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉలవలది పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి.
Garam masala వేసుకోవాలి. బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. హాఫ్ కప్ నీళ్లు పోసుకోవాలి. దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి నా వీడియోస్ రికమెండ్ అవుతాయి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ రానివ్వాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి నీళ్ళని మరగనివ్వాలి. అందులోకి ఉప్పు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇలా మరుగుతుండగా ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకోవాలి. రైస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక దీన్ని లేయర్ వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్ మిక్స్ పైన మనము రైస్ని లేయర్గా వేసుకోవాలి. ఒక కప్పు రైస్ ఉడకబెట్టుకున్న వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు దమ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ Ulavacharu Biryani రెడీ అయిపోతుందండి. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye.